అందరికీ నమస్కారం. ఈరోజు మన ఆశ్రమంలో నవ్యాంధ్రప్రదేశ్ నిర్మాత, ఈ తరం యువతికి స్ఫూర్తి ప్రదాత, మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి జన్మదినోత్సవ వేడుకలు ఘనంగా ఇక్కడున్న చిన్నారులు అలాగే పెద్దల మధ్య ఎంతో ఘనంగా నిర్వహించిన వారు ఊనం మధు గారు. మరి మధు గారు, మీరు మీ కుటుంబ సభ్యులు ఎల్లవేళలా ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని ఆ భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి ఇలాంటి మంచి కార్యక్రమానికి ముందుకొచ్చి మన ఆశ్రమాన్ని గుర్తుంచుకొని మరి చంద్రబాబు నాయుడు గారి జన్మదినోత్సవ వేడుకలు ఇక్కడ ఇంత ఘనంగా నిర్వహించడం చాలా గొప్పగా అనిపిస్తుంది. Thank you, thank you very much Madhu గారు. మీరు మీ కుటుంబ సభ్యులు ఆ భగవంతుడు ఆశీస్సులతో, అలాగే మన చిల్డ్రన్స్ అలాగే పెద్దల ఆశీస్సులతో నిండు నూరేళ్లు సంతోషంగా ఉండాలని మనసారా ఆకాంక్షిస్తూ, మరి సీఎం చంద్రబాబు నాయుడు గారు మరి ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకుంటూ నేటి ఈ తరం యువతికి అలాగే భావి తరాల యువతకి స్ఫూర్తి ప్రదాతగా ఎప్పుడు కూడా ప్రజల మనసుల్ని గెలుచుకుని నిలబడి ఉంటారని మనసారా ఆకాంక్షిస్తూ thank you, thank you very much C M Chandrababu Naidu గారు.